ఈ బఠానీ చాట్ అంటే ఎంతోమందికి చాలా ఇష్టం. అసలు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? ఈవినింగ్ టైంలో ఇలా వేడి వేడిగా స్నాక్స్ అయితే పానీపూరి ఇలా చాట్ చాలా అయితే బాగుంటుంది కదా. నేనైతే ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఇలా బఠానీ చాట్ అయితే చేస్తున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Welcome back to my channel. ఇవి వచ్చేసి వైట్ బఠానీ అండి. ఈ వైట్ బఠానీతోటే పానీపూరి కానీ చాట్ కానీ బఠానీ చాట్ కానీ ఇలా వైట్ బఠానీతోటే తయారైతే చేస్తారు. గ్రీన్ కలర్ బఠానీ మనము వెజిటేబుల్స్లో వేసుకుంటూ ఉంటాం కదా, అవి కాకుండా ఇలా వైట్ కలర్లో ఉంటుంది. రెండు కప్పుల వైట్ బఠానీని తీసుకొని నేను మంచిగా శుభ్రంగా కడిగేసి నైట్ అంతా కానీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో సిక్స్ అవర్స్ ముందే ఇవి నానపెట్టేసుకోవాలి. ఇలా నానపెట్టుకొని కుక్కర్లో వేసుకొని సరిపోయేంత వాటర్, సాల్ట్, పసుపు, కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, పొంగకుండా ఉంటుంది. ఇలా వేసుకొని మూత అయితే పెట్టి విజిల్ అయితే పెట్టి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత చూడండి ఇలా ఉంటుంది. మనం ఒకటి ఇలా బఠానీ తీస్తే ఇలా ప్రెస్ చేస్తే ఇలా ఉడికినట్టు మనకు తెలిసిపోతుంది. అలా ఉండేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కుక్కర్లో ఉన్నవి కొన్ని నేను పక్కన పెడుతున్నాను. ఈ గిన్నెలో ఉన్నవి మాత్రం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం ఫైన్ పేస్ట్గా కాకుండా ఇలా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇందాక కుక్కర్లో పెట్టినవి పక్కన పెట్టుకోవాలి. అవి కూడా మనము అందులో వేసేటప్పుడు చూపిస్తాను ఎందుకు పక్కన పెట్టుకున్నాము అనేసి. ఇప్పుడు చూడండి అన్నీ అయితే ఇలా ఇందాక గిన్నెలో వేసినవన్నీ ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా వెడల్పుగా ఉన్న ఒక కడాయిని తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ సన్నగా అయితే కట్ చేసుకొని ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు కలుపుకుంటూ ఇలా ఉడికేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు చిన్న సైజు టమాటా ముక్కలు కూడా కట్ చేసుకొని చిన్నగా సన్నగా కట్ చేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా బఠానీ మిక్సీ పట్టకుండా అవి అందులో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత రుచికి సరిపడంత ఉప్పు, మీకు టేస్ట్కి సరిపడంత కారం వేసుకొని ఇందులో జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా ఇవన్నీ వేసుకొని ఇలా అటు ఇటుగా అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇలా ఉడికించుకోవాలన్నమాట, మొత్తం ఫైన్గా కలిపేసుకొని. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇందులో అయితే వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి ఒకసారి.
ఇందులో తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందాక మనం కుక్కర్లో బఠానీ ఉడికించుకున్నప్పుడు ఆ వాటర్ పారపోయకుండా అలానే పెట్టుకొని ఇందులో అయితే ఆ వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా సరిపడంత వాటర్ అయితే పోసుకొని నార్మల్ వాటర్ కూడా పోసుకోవచ్చు. ఒకవేళ బఠానీ ఉడికించిన వాటర్ లేనప్పుడు అవి వాటర్ నార్మల్ పోసుకొని ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు చిక్కగా అయితే అయింది చూడండి. ఇందాకైతే కొంచెం లిక్విడ్ లాగా ఉండి ఇప్పుడు చూడండి గట్టి పడింది. ఇలా ఉన్నప్పుడు మాత్రం మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా అయితే మన ఇంట్లోనే బఠానీ చాట్ అయితే తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నోరైతే ఊరిపోతుంది. ఇలా మనం సర్వింగ్ బౌల్లో వేసేసుకొని పైనుంచి ఇలా ఆనియన్స్, టమాటా, ఇలా కొత్తిమీర, ఇలా సేవ్ కూడా వేసేసుకొని తింటే అయితే సూపర్గా ఉంటుంది. ఇలా సేవ్ సన్న కారపూస నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను, అది అప్లోడ్ చేశాను, నా ఛానల్లో అయితే ఉంది, ఒకసారి అయితే చూడండి ఎలా చేయాలో. ఇలా నేను కట్లెట్ కోసం అయితే చా అది కూడా చేశాను అనమాట, సన్న కారం పూస. ఇంతే అండి, చాలా సింపుల్గా ఇలా మనం ఈవినింగ్ టైంలో పిల్లల్ని అడిగినప్పుడు ఇలా తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే మేమైతే టేస్ట్ చేస్తున్నాము. ఎప్పుడు తినాలా అనిపిస్తుంది, అబ్బా వేడి వేడిగా ఉంది, ఇంకా ఊదుకొని తినాల్సిందే. అబ్బా సూపర్గా ఉంది, మీరు ట్రై చేయండి.